నమస్తే అండి, నేను Padma Susarla. ఆ మధ్యన అమ్మగారు మా ఇంట్లో చీరలు ఎలా కొనుక్కునేవారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో అవి మాట్లాడుకున్నాం కదా. దాని కంటిన్యూషన్ చాలా ఎపిసోడ్స్ ఉన్నాయండి విషయాలు మా అమ్మ వాళ్ళవి. అయితే మన ఎప్పుడు మన చీ చీరల ముచ్చట్లకు మాత్రం మన ట్యాగ్ లైన్ ఎప్పుడు ఒకటేనండి, చీర అంటే ఒక ఎమోషన్, చీర ఒక అటాచ్మెంట్, ఒక సెంటిమెంట్. ఇది మాత్రం మనందరికీ ఉన్నదే కదండి, ఇందులో కొత్త విషయం ఏమి కాదు. చాలా విషయాలు ఉన్నాయని అనుకున్నాం కదండి మా అమ్మగారు వాళ్ళ విషయాలు. అలా ఉండగా అన్నిటికన్నా ఇంకా ముఖ్యం అది అలా చాలా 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 కాలం అంటే షాపుల్లో బట్టలు చీరలు వెళ్ళి షాపులకి వెళ్ళి కొనుక్కున్నా కూడా ఇంకా ఆ వీధిలో వాళ్ళు బట్టలు ఆ మూటలు వాళ్ళు బట్టలు తెచ్చినంత కాలం బయ ఎక్కడ ఏం కొనుక్కున్నా ఇక్కడ మాత్రం ఒక చీర రెండు చీరలు కొనుక్కోవడం అన్నది అది అలా నడుస్తూనే ఉంది. ఈ లోపల ఇంకా సరదాైన విషయం ఏంటంటే కాదు, నిజమైన విషయమే ఏంటంటే ఎప్పుడైనా ఎక్కడైనా పెళ్ళిళ్ళు అవి అయినప్పుడు, మా మావయ్య అబ్బాయి పెళ్ళి అవి అయినప్పుడు, మా పిన్నిలు అందరూ వచ్చినప్పుడు అక్కడ జరిగే ముచ్చటమాట. మా దొడ్డమ్మ పిన్నిలందరూ మా అమ్మగారు ఇలా అందరూ ఆ పెళ్ళికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ వచ్చేసారు. ఒక్కొక్కళ్ళు వస్తుంటారు కదా, ఒక వచ్చేసిన తర్వాత వాళ్ళందరూ కలుసుకుని మాట్లాడుకుని అన్నీ అయిపోయాయి. లేనమాట అక్కడ. తర్వాత నేను వచ్చి, ఓ ఎప్పుడు వచ్చింది పిన్ని వచ్చిందా, హై చాయ్ పిన్ని వచ్చిందా, సీత పిన్ని వచ్చిందా అని ఇలా నేను అంటుంటే, అందరూ వచ్చారు. మా మాయ కొడుకులు బాగా వేళకోళంగా సరదాగా మాట్లాడేవారు అనమాట, ఫన్గా. అత్తయ్యల్ని వాళ్ళు బాగా వేళకోళం చేసేవారు. అప్పుడు వచ్చారు, అందరు రావడం అయిపోయింది. వచ్చిన వెంటనే ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎప్పుడు జరిగే కార్యక్రమం అయిపోయింది, ఇప్పుడే ఇంకొంచెం కొంచెం మంచినీళ్ళు అవి తాగుతున్నారు అని చెప్పేవారు. ఏంటా కార్యక్రమం అంటే, రాగానే ఒకరినొకళ్ళు పట్టేసుకుని ఎన్నాళ్ళైందో చూసి అనుకున్న తర్వాత, అయ్యో బాబా ఎంత బాగుందే చాయ్ నీ చీర, అసలు ఇలాంటి చీర నేను ఎప్పుడు చూడలేదు అని ఈ ఆరుగురిలో ఎవరో ఒకళ్ళకి మా ఓ పిన్ని చీర నచ్చుతుంది అనమాట. అవునా, మా అన్నయ్య కొత్తది ఆ చాయ్ పిన్ని ఎప్పుడు ఎక్కడికి వచ్చినా ఒక కొత్త చీర ఇలా మడతిప్పి కట్టుకుని వస్తుందన్నమాట. కొత్తగా మా అన్నయ్య వచ్చింది మార్కెట్లోకి కొనేసుకుని కట్టేసుకుని వచ్చేసింది అనమాట. ఎంత బాగుందో అని మా అమ్మగారు ఒకళ్ళు అన్నారు అనుకున్న పిన్నితోటి. ఇంకో పిన్నికి మా అమ్మగారు కట్టుకున్న చీర నచ్చుతుంది. అయ్యో బాబాయ్ ఎంత బాగుందని పెద్దమ్మలో నీ చీర, అసలు ఈ రంగు నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాను. ఈ ఈ డైలాగ్ బాగా ఏడిపిస్తారు అన్నమాట వాళ్ళు. నాకు అసలు ఎప్పటి నుంచో ఇలాంటి కొనుక్కోవాలనుంది, అసలు ఈ రంగు ఎప్పటి నుంచో నాకు కావాలి, ఇలాంటి మాటలు పడికట్టు పదాల్లాగా వాళ్ళు ఎప్పుడు వాడుతూ ఉంటారని బాగా వాళ్ళని ఏడిపించడం ఏడిపిస్తుండేవారు అనమాట. అసలు అబ్బా ఎన్నాళ్ళ నుంచో ఈ రంగు కొనుక్కోవాలనుకుంటున్నాను, ఎన్నాళ్ళ నుంచో ఇదేదో ఈ పువ్వు లాంటిది కొనుక్కోవాలనుకున్నాను అని చెప్పి ఒకరినొకళ్ళు అలా మాట్లాడుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ కార్యక్రమం ఇంకా రసవత్తరంగా ఉంటుంది. ఈ లోపల వెంటనే మా చాయ్ పిన్ని మా అమ్మగారికి ఆ చీర నచ్చింది అనుకోండి, తను తను ఏం చేస్తుందంటే వెంటనే వెళ్ళి ఆ చీర ఇప్పేసి జాగ్రత్తగా మడత పెట్టేసి పట్టుకొచ్చేసి మా అమ్మ చేతిలో పెట్టేస్తుందన్నమాట. నీకు ఇది చాలా నచ్చింది కదా, ఈ చీర నువ్వు తీసేసుకో, నేను మళ్ళీ కొనుక్కుంటానులే, నువ్వు బ్యాగులో పెట్టేసుకో, నేను మళ్ళీ మర్చిపోతాను, అందుకే ఇప్పుడు ఇప్పించేసాను, కొత్త చీర అసలు ఇలా కట్టుకుని ఇలా వచ్చాను అంతే, అస్సలు నేను ఇంతకుముందు కట్టలేదు, నలగలేదు కూడా చూడు, నువ్వు పట్టుకెళ్ళి నువ్వు బ్యాగులో, అయ్యో అయ్యో నాకెందుకు నాకెందుకు అంటే నువ్వు ఇష్టపడి కొనుక్కున్నావు అంటే లేదు లేదు నువ్వు నీకు నచ్చింది కదా నువ్వు తీసేసుకో అని చెప్పి మొత్తానికి మా అమ్మ బ్యాగులో ఆ చీర పెట్టే వరకు ఆవిడకి తోచదు. అలాగే మా అమ్మకి మా అమ్మ కట్టుకున్నది ఇంకో పిన్నికి నచ్చింది కదా, ఆ పిన్నికి మా అమ్మ ఆవిడకి ఆ చీర ఇస్తే కానీ ఈవిడికి తోచదు. ఇలా మొత్తానికి చీరల మార్పిడి కార్యక్రమం అంతా జరిగేది. ఇవన్నీ ఒకరినొకళ్ళు చూసేసుకుని ఒకళ్ళ చీరలు ఒకళ్ళకి ఇచ్చేసుకుని అన్ని ఎక్స్చేంజ్లు అన్నీ అయిపోయాక అప్పుడు స్థిమితంగా కూర్చుని ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు మంచినీళ్ళు తాగగా అప్పుట్ట ఇలా కొంచెం అంటే ఇది కొంచెం సరదాగా కొంచెం దీన్ని వెక్కిరించడానికి ఏడిపించడానికి చెప్తున్నాం, కానీ జరిగే కార్యక్రమం ఇదే. కొంచెం ముందు మంచినీళ్ళు తాగారు తర్వాత మంచినీళ్ళు తాగే విషయం పక్కన పెట్టండి, జరిగేది మాత్రం అయితే ఇంచుమించుగా ఇలాగే జరుగుతుందన్నమాట. అంతలాగా వాళ్ళు చీరల ప్రియులు. అది వాళ్ళందరూ కలిసినప్పుడు ఇలా ఇలా జరుగుతుందన్నమాట. ఇంకా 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 చీరలు రకరకాల చీరల గురించి ఇంకా మాట్లాడుకుంటుంటేనండి అసలు ఇది నాకు అనిపిస్తుంది అన్నమాట, అసలు నెవర్ ఎండింగ్ టాపిక్ అన్నమాట, అంత మాట్లాడుకోవచ్చు దీని మీద. నేను ఒక్కదానికే కాదు, ఇలాంటి అనుభవాలు అందరిళ్ళలో జరుగుతాయి. అందరికీ పిన్నులు మేనత్తలు ఇలాంటి అక్కలు చెల్లెలు ఉంటారు కదండి. ఇది మన మధ్యతరగతి ముచ్చట్లు. ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళ జీవితంలో అప్పుడు generation, not nineties, before that అందరికీ ఇవన్నీ అనుభవాలు అయినవే. ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలోనూ ఇవన్నీ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇప్పటికి కూడా మూటల వాళ్ళు చీరలు తెస్తున్నారట. ఇంకా కొన్ని కొన్ని ఊళ్ళల్లో మా ఇంటికి మూటలు వాళ్ళు మంచి చీరలు తెస్తారు, వాళ్ళు మంచి మంచి ప్యూర్ సిల్కులు పట్టు చీరలు అన్నీ తెస్తారు, మేము ఎప్పుడు కొనుక్కుంటామని ఇంకా స్టిల్ ఇప్పటికి కూడా చెప్తున్నారంటే ఆలోచించండి దాని తాలూకు ప్రభావం ఎంత ఉంటుందో. ఇది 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 ఈ చీర సంగతి. ఇంకా ఏంటంటే నేను మా అమ్మగారిని ఎప్పుడు సాధిస్తూ ఉంటాను అనమాట. తను మా అక్క లంగావణీలు వేసుకుని కొత్తలో అయితే తన చీరలన్నీ తన దగ్గర అంటే తన కోసం మా అమ్మగారు మంచి మంచి చీరలన్నీ కట్ చేసి లంగావణీలు కుట్టించారు. నాకు ఆ సరదా తీరలేదన్నమాట. నా టైంకి వచ్చేప్పటికి అన్ని లంగావణీలు అన్నీ బయటకు కొనేసేవారు. అందుకని అసలు ఏ చీర కట్ చేయలేదు. నాకేంటో అది మనసులో ఉండిపోయింది. తన కోసం అయితే నువ్వు అన్ని మంచి మంచి నీ చీరలన్నీ కట్ చేసి లంగాలు చక్కగా సేమ్ లంగా అదే వడి వేసుకునేది మా అక్క. అలా మా అమ్మగారు కుట్టించేవారు అనమాట. ఎంత బాగుండేవో అవన్నీ. అది అదొకటి అలా మొన్న మొన్నటి దాకా మా అమ్మని సాధిస్తూనే ఉండేదాన్ని, నువ్వు నా కోసం అసలు ఎప్పుడు ఏ చీర ఇవ్వలేదు. అంతెందుకంటే ఒక మా అమ్మగారి పెళ్లి పట్టు చీర పాతదైపోయింది. ఎంత పాతదైపోయిందంటే నేను ఆ పట్టు చీర నాకు లంగా కుట్టించమని ఎన్నిసార్లు అడిగినా మా అమ్మగారు కుట్టించలేదు. అమ్మ బాబాయ్ అది చాలా ప్యూర్ కంచి, దానికి ఉన్నదంతా వెండి జరి, అస్సలు దాన్ని చింపడాలు అవి చేయడానికి వీల్లేదని చేయలేదు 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 ఎన్నిసార్లు అడిగినా చేయలేదు. అయితే ఆ తర్వాత బాగా పాతదైపోయాక మా అక్క కొడుకు పుట్టినప్పుడు వాడికి కుట్టి వాడికి ఆ చీర చింపి బొంతలు కుట్టింది మా అమ్మ.
అసలు కన్నా వడ్డీ తీపి అంటారు కదా, అంటే ఇంకా బాగా పాడైపోయింది అప్పటికి. అందుకని ఇంక అప్పుడు చింపేసి బొంతలు ఎక్స్పర్ట్ మాట మా అమ్మగారు. పాత చీరలు బొంతలు కుట్టడంలో ఎక్స్పర్ట్ మా అమ్మగారు అన్నమాట. రకరకాల డిజైన్స్ వేసి కూడా కుట్టేవారు. ఆవిడకి మూడు బాగోలేనప్పుడు కూడా ఒక దారపురీలు, ఇంత పెద్ద దారపురీలు ఒక సూది ఇచ్చేస్తే ఆవిడ మూడు బాగా అయిపోతుంది అన్నమాట. పాత చీరలతోటి బొంతలన్నీ కుట్టడం, ఇక్కడైతే క్విల్ట్ అది అంటారు, అలాంటి మా అమ్మగారు ఎప్పుడో కుట్టేవారు. రకరకాల డిజైన్స్ కూడా వేసి దాని మీద బొంతలు కుట్టేవారు. అది కాకుండా పాత దుప్పట్లు అయిపోతే వాటిని కట్ చేసి గలేబులు కుట్టేవారు. అబ్బో ఎన్ని చేసేదో మా అమ్మ. అయితే నాకు ఇవ్వకుండా మా అక్క కొడుక్కి బొంతలు కుట్టింది మా అమ్మ. ఇలా ఎప్పుడు మొన్న మొన్నటి దాకా మా అమ్మగారిని సాధిస్తుండేదాన్ని, నాకు నాకు నువ్వు పట్టు చీర లంగా కుట్టించలేదు అంటే, ఈ మధ్య నాలుగైదేళ్ల క్రితం మా అమ్మగారు జోక్ చేశారు, నీకైతే ఇప్పుడు పట్టు లంగా కుట్టించినా అని. నా తల్లే ఏ నిర్మలమ్మలా నన్ను చూడాలనుకుంటున్నావు ఏంటి అని చెప్పాను. చేయాల్సినప్పుడు చేయాలమ్మా, అప్పుడు చేయకపోతే ఇలాగే ఉంటుంది అని చెప్పి అదో సరదా. అంటే మా అక్కకు చేసింది కదా, నాకెందుకు చేయట్లేదు, నాకెందుకు లంగా కట్ చేయలేదు, కుట్టించలేదు అంతే. అదో పిచ్చి, అక్క చెల్లెల మధ్య ఉంటాయి కదా పోటీలు, అలాంటి పోటీ. ఈ చీరల గురించి చెప్తూ ఉంటే చెప్తూ ఉంటే చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఇంకో సరదా అయిన సంగతులు ఇంకో చాలా ఉన్నాయి. అది మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ భాను వాళ్ళ అమ్మగారు అన్నమాట. మా భాను వాళ్ళ అమ్మగారు, మేము ఎప్పుడైనా మేము ఇంకా అసలు చీరలు కట్టుకోకముందే ఏంటో పండగలు వచ్చినప్పుడు ఇంక చాలు లంగావణీలు, వీళ్ళకి చీరలు కొనేసి కరెక్ట్ చేసేయాలి, వీళ్ళకి చీరలన్నీ బోళ్ళన్నీ కూడబెట్టాలి అని చెప్పి ముందు నుంచి అప్పుడప్పుడు పండగలకు ఒక్కోసారి చీరలు కొనేవారు అన్నమాట. ఇంకా వేసుకోక మునిపే, కట్టుకోక మునిపే. అలా కొన్నప్పుడు బజార్కి వెళ్ళినప్పుడు మా బజార్ ప్రహసనం అసలు చెప్పలేమన్నమాట నేను. అదొకటి, అది మా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. మా మా భాను వాళ్ళ అమ్మగారితో మా బజారు చీరల కోసం మేము చేసే బజారు అది తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడండి కొంతమంది పక్కింటి వాళ్ళు ఉంటారండి, కొంతమంది, అందరూ అని కాదు, కానీ మేము ఎక్స్పీరియన్స్ చేసినవి ఇవన్నీ. వాళ్ళు ఏం బట్టలు కట్టుకుని వెళ్ళండి, పండగలు వచ్చినా ఎప్పుడు వచ్చినా కొత్త బట్టలు కట్టుకుని వెళ్తే, ఒక మాకు ఒక అత్తయ్య గారిని అనేవాళ్ళం మేము అందరం. మా పక్కింటి ఆవిడ ఒక అత్తయ్య గారు ఉండేవారు. ఆవిడ ఆవిడ మాత్రం వాళ్ళ పిల్లలకి ఇప్పుడు ఆవిడ పాత చీరలన్నీ కట్ చేసేసి లంగాలు అవి కుట్టేస్తుండేవారు. ఏ పండగలు వచ్చినా కూడా అవే కుట్టేసేవారు. మేము మాత్రం కొత్త బట్టలు వేసుకెళ్తే, బాగుందమ్మా కానీ ఈ పువ్వు ఉంది కదా, ఈ పువ్వు ఇక్కడ ఉంటే ఎంత బాగుండేదో, ఈ కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మ అక్కడ ఉంటే ఎంత బాగుండేదో, ఎప్పుడు ఇదే మాట అండి. ఏం వేసుకెళ్ళండి, ఏం బట్టలు కట్టుకెళ్ళండి, విసిగిపోయింది మా అక్క అయితే ఒకసారి. కరెక్టేనండి, కానీ ఎవరైనా జరపగలరా? ఇప్పుడు మీరు మీ అమ్మాయికి లంగా కుట్టిస్తున్నారు కదా, ఆ డిజైన్ ఏమైనా మార్చగలరా మీరు అత్తయ్య గారు అని ఒకసారి అయితే అడిగేసింది. మరి ఎందుకండి ప్రతిసారి అంటారు ఈ డిజైన్ ఇలాగే బాగుంటే నేను కొనుక్కున్నాను అని చెప్తుండేది. ఇంకో పక్కింటి అమ్మాయి ఉండేది, మా చిట్టి అని మా ఫ్రెండ్.
ఏం కట్టుకెళ్ళు, ఏం కొని వస్తూ బజార్ నుంచి ఏ వస్తువు కొని తెచ్చుకోండి, చాలా ఎక్కువైపోయింది, మీరు ఎక్కువ రేటు పెట్టేశారు, మీ అంత వేస్ట్, నాకు అందులో అది వంద రూపాయలకి దొరుకుతుంది, లేకపోతే నాకేదో డెబ్బై రూపాయలకి దొరుకుతుంది, ఇంకేదో మాట మాట ఏ వస్తువు పేరు పెట్టండి, you name it అంటారు కదా, ఏ వస్తువు అయినా సరే మీరు కొని పట్టుకెళ్ళి మామూలుగా పక్కింటి వాళ్ళకి చూపించుకోవడం అప్పుడు అన్నీ అలవాటే కదా. అందరూ పక్క పక్కనే ఉండేవాళ్ళం, పెరట్లోనో వీధిలోనో బజార్లకు వెళ్తే తెలుస్తుంది, అప్పుడు ఏం కొనుక్కొచ్చాము అన్నీ చూస్తారు కదా. ఏ వస్తువైనా అది చీర అవ్వచ్చు, ఇంకో లంగా అవ్వచ్చు, జాకెట్ అవ్వచ్చు, లేదా ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏ వస్తువు చూపించినా చాలా వేస్ట్, మీరు బాగా డబ్బులు ఎక్కువ పెట్టేశారు, దానికి వేస్ట్ అయిపోయింది మీ డబ్బులంతా, నేనైతే ఇంకా చాలా తక్కువ కొంటాను ఎప్పుడు అమ్మాయి అలాగే చెప్తూ ఉండేది అనమాట. ఇలాంటివన్నీ అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క క్యారెక్టర్, ఇవన్నీ మన మనస్తత్వాలు అన్నమాట. ఎంతైనా ఈ దీని మీద స్టడీ చేయించండి, ఈ సైకాలజీ అంత ఉంటుందన్నమాట. అలాగే చీరలు, అలాగే బట్టలు, ఈ వస్తువులు చాలామందికి అలవాటు ఉంటుందన్నమాట. చక్కగా బాగుంది అని అంటే ఒక ముక్క అయిపోతుంది కదా, ఎక్కువ పెట్టేశారు, వేస్ట్ అయిపోయింది, మన డబ్బులు వేస్ట్ అయ్యి అంటే మనకి బాధగా ఉంటుంది కదా. అయిన డబ్బు ఎలాగో వేస్ట్ అయితే అయింది, కానీ మళ్ళీ వాళ్ళు అంటే ఇంకా బాధగా ఉంటుంది కదా, కానీ వాళ్ళకి తెలియదు అది, వాళ్ళు అనేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ పక్క ఇళ్ళల్లో ఎదురిళ్ళల్లో ఉన్నప్పుడు ఉండే సంఘటనలు అన్నమాట. ఈ గంగా ప్రవాహానికైనా అడ్డు ఉంటుందేమో కానీ ఈ చీరలకి అడ్డు అదుపు లేదండి. ఈ చీరలు, వాటి కొనుక్కున్న చీరలు, వాటి కథలు, అవి చిరిగిపోయినవి, అవి పాడైపోయినవి, వాటిని ఎలా మనం మళ్ళీ ఇచ్చేసాము, ఇది ఇది ఆగేది కాదన్నమాట. అలాంటి గంగా ప్రవాహం లాంటి మన చీరల ముచ్చట్లని మళ్ళీ తర్వాత మళ్ళీ చెప్పుకుందాం. వింటూనే ఉంటారు కదా మీరు కూడా. ఇలాంటి చీరల అనుభవాలు మీకు అయ్యే ఉంటాయి, తప్పకుండా అయ్యే ఉంటాయి. అందరికీ పక్కింటి వాళ్ళు, అత్తయ్య గారు, ఆంటీలు అందరూ ఉంటారు. వాళ్ళు కూడా ఇలా రకరకాల మనస్తత్వాలు వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ అందరూ ఒకసారి గుర్తు చేసుకోవచ్చు అన్నమాట ఈ సందర్భంగా.